ఇక్కడ కొన్ని సీతాఫలాలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. నేను ఫోర్ డేస్ బ్యాక్ తెంపినవి పండ్లు అయిపోయినాయండి అన్నీ. ఇవన్నీ మళ్ళీ సేమ్ ఫోర్ ఫైవ్ డేస్కు పండుతాయి. అక్కడ పైన ఉంది. ఈ చెట్టుకు నేను హార్వెస్ట్ తర్వాత చూపిస్తా. ఇవి పైనకు ఉన్నాయి కదా. ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది కదా, ఇక్కడ చూడండి. ఇక్కడ పెద్ద ఉంది చూడండి. ఇంకా చిన్న ఉన్నాయి ఉన్నాయి. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, పూర్ణఫలం అంటే ఏంటిదని. ఇప్పుడు తెలుసుకుందాం పూర్ణఫలం అంటే ఏంటిదని. కొబ్బరికాయ అండి, పూర్ణఫలం అంటే కొబ్బరికాయ అన్నట. అరటిపండు ఏంటంటే అరటిపండు దేవునికి నైవేద్యం పెట్టడంలో శ్రేష్టమట. కొబ్బరికాయ మాత్రము పూర్ణఫలం అంటారట. ఎందుకంటే పండు పెట్టడం ఇవన్నీ పూర్ణ ఫలాల కిందికి వస్తాయట. ఇదండి ఆన్సర్. ఇప్పుడు మరొక క్వశ్చన్ అడుగుతున్నా నేను. పంచాంగం దేనిని ఆధారం చేసుకొని రాసిండ్రు పంచాంగాన్ని రాసిండ్రు అనేది ఎవరికైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ పంచాంగం దే వేటి మీద ఆధారపడి వేటిని ఆధారంగా తీసుకొని రాసిండ్రు అనేది నేను మరో వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండి మల్బరీస్ ఎన్ని వస్తున్నాయి ఒక కొమ్మకి. ఇదంతా పైకి వెళ్ళింది కదండి, ఇదంతా ప్రూనింగ్ చేస్తే మళ్ళీ మంచిగా వస్తాయి. ఇక్కడ రెండు బెండకాయలు ఉన్నాయి. ఇక్కడ బీరకాయ ముదిరినట్టు అనిపిస్తుంది కొంచెం. ఇదంతా మళ్ళా స్టార్ ఫ్రూట్ చిగుర్లు వస్తున్నాయి. ఇక పూత కూడా స్టార్ట్ అయింది. ఇవి చెట్టు చిక్కుడు. ఇక్కడ చూడండి, నేను ఇది అంతా కిచెన్ వేస్ట్. ఇక్కడ చెట్టు పక్కకే ఇట్లా పెడుతూ ఉంటా. ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ వస్తుంది కదా మనకి, కొంచెం సైడ్ కానీ చెట్టుకు కొంచెం దూరంగానే. ఇప్పుడు చెట్టు అది ఇక్కడ బెండ చెట్టు ఇక్కడ ఉంది, బీర చెట్టు ఇక్కడ మొదలు ఇక్కడ ఉంది కదా, నేను ఇక్కడ పెడుతున్నా ఇంత దూరాన. ఎప్పుడైనా మొక్కకు పక్కనే పెట్టకూడదు. చెట్లు పెంచడము ఈజీనే, కాకపోతే కొంచెం టైం తీసుకుంటే. ఇది ఇందులో తొక్కలు ఉన్నాయి, కొంచెం రైస్ కూడా ఉంది. ఇదంతా బ్లూ వాటర్ కొన్ని మిగిలిపోయినాయి. నేను శంకు పూల వాటరు చేస్తా అని చెప్పిన కదా, ఆ బ్లూ వాటర్ కూడా వేస్తే ఇట్లా కలర్ వచ్చేసింది. ఇట్లా కిచెన్ వేస్ట్ ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది. బయటకు కూడా నీట్గానే అనిపిస్తుంది, లోపల అది కాంపోస్ట్ అయిపోతుంది. ఇట్లా కిచెన్ వేస్ట్తోని మొక్కలు పెంచుకొని హెల్తీ ఫుడ్. ఇప్పుడు చూసిన సీతాఫలాలు, దానిమ్మకాయలు, నాకు కొంచెం కూరగాయలు అప్పుడప్పుడు. ఇప్పుడు ఎందుకో వర్షాలకేమో కూరగాయలన్నీ బీరకాయలు రావట్లేదు, కొంచెం తగ్గిపోయినాయి. ఇట్లా సీజన్ బట్టి కొంచెము తగ్గిపోతాయండి ఎప్పుడైనా. ఇట్లా సింపుల్గా చేసేసుకుంటే పెద్ద పెద్ద టబ్బులు తీసుకోండి. ఇట్లా మడులు కట్టడం వీలు కాకపోతే పెద్ద టబ్బుల్లో ఇట్లా సైడ్కి పెట్టేసుకోవచ్చు కిచెన్ వేస్ట్. ఇట్లా హెల్దీ కూరగాయలు, ఫ్రూట్స్ తినొచ్చు. అటు సైడ్ ఉన్నాయి. బాగానే వారింది, ఇంకా పూత స్టార్ట్ కాలేదు. ఇదొక రకము, ఇంకో రకము పూత స్టార్ట్ అయింది. ఇక్కడ మల్లెపూలు కూడా వస్తున్నాయండి. ఈరోజు మందార, సపోటా చూడండి కొంచెం కొంచెం పెద్ద అవుతున్నాయి. ఇక్కడ మల్బరీస్ అయిపోయినట్టే ఇవి. ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడ బచ్చల కూర కూడా ఉంది. ఇదంతా తెంపేసుకోవాలి. బాగానే ఉంది. ఇక్కడ చూడండి, ఇది నేత బీర. నేత బీర పిందెలు స్టార్ట్ అయినాయి. ఇక్కడ మనం కొంచెం కళ్యమాకు తెంపుకుంటాం. కళ్యమాకు తెంపినా కొద్ది మంచి చిగుర్లు వస్తూ ఉంది. ఈ మధ్య మంచిగా పెద్ద అవుతుంది చెట్టు. సరిపోయేంత తెంపుకుంటే అయిపోతుంది. ఇన్ని వచ్చినాయండి ఈరోజు సీతాఫలాలు. కొన్ని దానిమ్మకాయలు కూడా రెడీ అయినాయి.